Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో june 2024 సింహరాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశిలో మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి సింహరాశి వారికి జూన్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దామండి. ముఖ్యంగా ఈ మాసంలో ఏంటంటే 4 గ్రహాల స్థితిలో మార్పు రాబోతుంది. రవి, కుజ, బుధ మరియు శుక్రగ్రహాల స్థితిలో మార్పు మరి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మొదటిగా రాశ్యాధిపతి రవిగ్రహం అంటే సూర్యగ్రహం 14 జూన్ వరకు కూడా దశమ స్థానంలో ఉండి 15 జూన్ నుండి నెల రోజుల పాటుగా లాభస్థానం అయినటువంటి ఈ యొక్క మిథునంలో స్థితి పొందబోతున్నారు. సో ద్వితీయ లాభాధిపతి బుధుడు కూడా 14 జూన్ వరకు కూడా వృత్తి స్థానం 10లో అంటే వృషభంలో ఉండి 15వ తారీఖు నుండి లాభానికి తన స్వస్థానం అయినటువంటి మిథునానికి రాబోతున్నారు. మరి తృతీయ దశమాధిపతి శుక్రుడు 12 జూన్ వరకు కూడా తన స్వస్థానం అయినటువంటి వృషభంలో ఉండి 13వ తారీఖు నుండి ఆయన క్లియర్గా లాభానికి అంటే మీ యొక్క రాశి నుండి లాభానికి రాబోతున్నారు. యోగకారకుడు చతుర్థ నవమాధిపతి ఈ యొక్క కుజగ్రహం ఇంతకాలం అష్టమ స్థితిలో ఉన్నారండి. సో అష్టమ స్థితి అంత మంచిది కాకుండా ఇంతకాలం కూడా సో జూన్ మనకు 1వ తారీఖు మధ్యాహ్నం నుండి ఈ యొక్క కుజుడు కూడా స్వస్థానానికి వస్తున్నాడు. యోగకారక కుజుడు సో తన స్వస్థానానికి రాబోతున్నారు. సో ఇది శుభపరిణామం అని చెప్పాలి. మరి సింహరాశి వారికి ఏంటంటే షష్ఠ సప్తమాధిపతి 6 మరియు 7వ స్థానాధిపతి శనిశ్వరుడు కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారు, మూల త్రికోణ రాశిలో. మరి పంచమ యొక్క అష్టమాధిపతి గురుగ్రహం దశమ స్థానంలో అంటే వృషభంలో స్థితి పొంది ఉన్నారండి. రాహు ఏమో మీకు అష్టమ స్థానంలో ఉన్నారు, కేతువు ద్వితీయ స్థానంలో కన్యలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి. మరి మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే పంచమాధిపతి higher education కారకుడు, సహజంగా విద్యకు కారకుడు కూడా బుధుడు మరియు గురుడు. ఈ రెండు గ్రహాల యొక్క స్థితి దశమంలో ఉందండి. దశమంలో ఉండి మీ యొక్క చతుర్థాన్ని వీక్షిస్తున్నారు. అంటే ఏంటంటే సో దశమం అంటే డెవలప్మెంట్ కేంద్రం. సో ఆ రాశాధిపతి ఆ ఇంట్లో ఉన్న రాశాధిపతితో కలిసి ఉన్నారు. సో మీకు ఏంటంటే ఈ మాసంలో మాలవ్య యోగం ఒకటి ఉంది, అదేవిధంగా బుధాదిత్య యోగం కూడా ఒకటి ఉంది, విద్యాయోగం బుధ గురుడు కలిసి ఉన్నారు. కాబట్టి సింహరాశి వారికి ఈ మాసంలో మీరు చేసే ఎఫర్ట్స్ మీరు పెట్టండి, ఫోకస్డ్గా చదవటం కానీ ఎగ్జామ్స్ రాయటం కానీ చేయండి. డెఫినెట్గా మీరు ఈ మాసంలో మంచి అద్భుతమైన ఫలితాలు పొందుతారు విద్యార్థుల విషయంలో.
కాబట్టి ఎలాంటి వరి కూడా లేదండి. మీరు ఏదైనా higher education కోసం ప్రయత్నాలు, అప్లికేషన్ ఫిల్అప్ చేయటము, యూనివర్సిటీస్కి అప్లై చేయటము, కమ్యూనికేషన్ చేయటము, ఏదైనా మెయిల్స్ పంపటం కావచ్చు, మీ డీటెయిల్స్ షేర్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేస్తారు ఈ మాసంలో అని చెప్పవచ్చు అండి. సో విద్యార్థులకు this is the good period అని చెప్పవచ్చు. గవర్నమెంట్ నోటిఫికేషన్ పడినా, గవర్నమెంట్ సత్సంబంధమైన పరీక్షలు ఉన్నా కూడా సో హ్యాపీగా అప్లై చేయొచ్చు. విజయం పొందే అవకాశం చాలా బలంగా ఉంది. మరి higher education చూసాము, ఉద్యోగంలో ఏ విధంగా ఉంటుంది? ఉద్యోగం అంటే సహజంగా దశమ స్థానం అండి. దశమంలో ఈ మాసం ఎవరున్నారయ్యా అంటే మొదటి 2 వారాలు కూడా గురుడు ఎలాగూ ఉంటారు మాసం అంతా. ఈ యొక్క రవి, బుధ, శుక్ర. రవి రాశ్యాధిపతి, బుధుడు ద్వితీయ లాభాధిపతి, శుక్రుడు దశమాధిపతి. అంటే ఇక్కడ ఏంటయ్యారంటే 10, 11వ స్థానాధిపతి, 1, 10, 11వ స్థానాలు పంచమ అష్టమాధిపతితో కలిసి ఉన్నారు. సో ఇంతకాలం కూడా ఏదైనా ఒక భయాందోళనలు, ఒక టెన్షన్ ఉన్నటువంటి ఏదైతే ఉందో రిలీఫ్ పొందుతారు అని చెప్పవచ్చు. ఉద్యోగంలో కొంచెం ప్రెజర్ నుంచి రిలీఫ్ పొందుతారు అని చెప్పవచ్చు. సో సీనియర్స్ యొక్క సహకారం కావచ్చు, ఉన్నత పొజిషన్లో ఉన్నవారు అధికారుల యొక్క అండదండలు కావచ్చు, మీరు అందిపుచ్చుకునే అవకాశం బలంగా ఉంది. ఉద్యోగంలో మీకు రావాల్సినటువంటి ఇంక్రిమెంట్లు కావచ్చు, ధనం కావచ్చు, ఏదైనా సరే మీకు డెఫినెట్గా వచ్చి తీరుతుంది అని చెప్పాలండి. సో ఉద్యోగపరంగా ఈ మాసం this is the best time అని చెప్పవచ్చు. మరికొంతమందికి ప్రమోషన్లు కావచ్చు, ఏదైనా ఒకవేళ కొంతమందికి ట్రాన్స్ఫర్స్ లాంటివి ఉన్నా కూడాను అనుకూలంగానే ఉంటుంది, ఎలాంటి వరీ లేదు. ఉద్యోగంలో ఉన్నత పదవులు ఉన్న వారి యొక్క అండదండలు, ఆశీస్సులు కావచ్చు, సో వారి యొక్క కోఆపరేషన్ కావచ్చు, సపోర్ట్ కావచ్చు, మీకు అందిపుచ్చుకుంటారు అని చెప్పవచ్చు. సో ఉద్యోగంలో కూడా పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీ పనులన్నీ కూడా త్వరితగతిన మీరు కంప్లీట్ చేస్తారు అని చెప్పవచ్చు అండి. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుందనంటే 7వ స్థానం వ్యాపార స్థానం, బుధుడు కూడా వ్యాపారానికి సంబంధించిన గ్రహం అండి. సో 7వ స్థానానికి శని 7లోనే ఉన్నారు. లాభానికి 3 గ్రహాలు వెళ్తున్నాయి. అంటే ఏంటంటే వ్యాపార పరంగా కూడా ఈ మాసంలో అద్భుతంగా రాణిస్తారు. వ్యాపారంలో లాభాలు అందిపుచ్చుకుంటారు. ఈ మాసంలో ముఖ్యంగా సింహరాశి వారికి ధనానికి మేజర్గా కొరత ఉండదండి. కేతు ఉన్నారు, అయినా కూడా దశమంలో మీకు రవి, బుధ, గురు, శుక్ర గ్రహాల యొక్క స్థితి, తదనంతరం లాభస్థానానికి బుధ శుక్రులు వెళ్తున్నారు, రవి కూడా వెళ్తున్నారు. కాబట్టి ఏదో ఒక రూపంలో, మల్టిపుల్ రూపంలో మీకు వివిధ మార్గాల ద్వారా మీకు ధనం వస్తుంది అని చెప్పాలి. మీ యొక్క టార్గెట్స్ ఏవైతే ఉంటాయో అవి ఫుల్ఫిల్ చేస్తారు అని చెప్పాలి. చతుర్థాధిపతి కుజుడు కూడా 9లో ఉన్నారు. పేరెంట్స్ యొక్క సహకారం, ప్రాపర్టీ మూలకంగా ఏదైనా కొంచెం కలిసి రావటం, ప్రాపర్టీ ఇన్వాల్వ్మెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోవటమో, లేకుంటే అగ్రిమెంట్ చేసుకోవటమో, లేకుంటే కొంత ఏదైనా డబ్బులు ఇచ్చి రాసుకోవటం లాంటిది కానీ ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం కూడా అద్భుతంగా ఉన్నాయి. వృత్తిపరంగా ప్రయాణాలు చేయాల్సి రావటం, ఆ ప్రయాణాలు కూడా సఫలీకృతంగా ఉంటాయండి. ఏది ఏమైనా మీకు ఉద్యోగ వ్యాపారంలో ఈ మాసం అద్భుతంగా ఉంది. మీకు మీ యొక్క మాటకు విలువ పెరుగుతుందని చెప్పవచ్చు. పంచమాధిపతి దశమంలో ఉన్నారు. సో ఇతర శుభగ్రహాలతో కలిసి ఉన్నారు కాబట్టి సంతానపూర్వకంగా ఆనందాన్ని కలిగించే సంఘటనలు కావచ్చు, సంతానపరంగా ఉన్నతి ఉంటుంది, వారు కూడా డెవలప్ అవుతారు. ద్వితీయార్థంలో మీ యొక్క పంచమాన్ని రవి, బుధ, శుక్ర గ్రహాలు చూస్తూ ఉన్నాయండి. సో కాబట్టి ఏంటంటే వారి ప్రాస్పరిటీ ఉంటుంది. సంతోషకరమైన వార్తలు సంతానపరంగా వినటం కావచ్చు, లేదంటే మరికొంతమంది ఎవరైనా సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే వారికి కూడా శుభవార్తలు వినే అవకాశం ఉంది. మరికొంతమందికి కొత్త వారు పరిచయం కావడం, ఉద్యోగ వ్యాపారాల్లో కావచ్చు, నూతన పరిచయాలు ఏర్పడతాయి. అవి ఎలాంటి పరిస్థితి దారితీస్తాయంటే సో డెఫినెట్గా అవి లాభానికే దారితీస్తాయి. స్త్రీ సౌఖ్యం కూడా పొందుతారు అని చెప్పవచ్చండి. సో గృహ జీవితంలో ఆనందాన్ని పొందుతారు, గృహానందం ఎంజాయ్ చేస్తారని చెప్పవచ్చు. వస్తువులు, బట్టలు కొనడం లాంటివి ఉంటాయి, గెట్ టుగెదర్ లాంటివి, లేకుంటే బంధుమిత్రుల సమాగమనం కూడా ఉంటుంది. కుటుంబంలో సఖ్యత ఉంటుందండి. నూతన వస్తు, వస్త్ర ప్రాప్తి, వాహన ప్రాప్తి కలుగుతుంది. సో మొత్తంగా చూస్తే ఈ మాసంలో బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా సో లాభంలో ఉన్న గ్రహాలు పంచమాన్ని చూస్తాయి కాబట్టి ఈ మాసంలో చేసేటువంటి మీ యొక్క ఆలోచనలు కానీ ఏదైనా సరే ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా పాజిటివ్గా దారితీస్తాయని చెప్పగలండి. అదేవిధంగా మీ యొక్క నైబర్స్, మీ యొక్క కొలీగ్స్, మీ సహోద్యోగులు, చుట్టుపక్కల ఉన్నవారు, వీరందరి సహకారం కూడా బాగా ఉంటుందని చెప్పవచ్చు. ఉద్యోగంలో కొలీగ్స్, నేబర్స్తో పాటు స్త్రీల సహకారం కావచ్చు, ఏదైనా సరే ఒక టీం వర్క్తో చేస్తారు. సో అందరూ హ్యాపీగా ముందుకు వెళ్తారని చెప్పవచ్చు అండి. ద్వితీయాధిపతి బుధుడు దశమ లాభంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే బంధుమిత్రులు కూడా వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు సహకరిస్తారు. ఉద్యోగం లేని వారికి తప్పనిసరిగా కొలువు దొరుకుతుంది. సో ఒకవేళ గతం నుండి మీరు సీరియస్గా ట్రై చేస్తూ ఉంటే ఉద్యోగంలో మార్పు కోసం కూడా అలాంటి వారికి కూడా ఉద్యోగం దొరికే అవకాశం బలంగా కనపడుతూ ఉంది. సో మీ యొక్క మొదటి సంతానం కావచ్చు, మీకు ద్వితీయ సంతానం విషయంలో కూడా గ్రహాల అనుకూలత ఉంది కాబట్టి డెఫినెట్గా పాజిటివ్ ఫలితాలే చవి చూస్తారు అని చెప్పవచ్చండి. మీరు ఇంకా సింహరాశి గురించి తెలుసుకోవాలనుకుంటే వారి శారీరక మానసిక స్థితి, వారి ఆదాయ వ్యయాలు, అదేవిధంగా వారికి ఆస్తి యోగం ఎప్పుడు కలుగుతుంది, ఏ రాసుల వారితోటి ఫ్రెండ్లీగా ఉంటారు, మూవ్ కాగలుగుతారు, వారికి సరిపడే అదృష్ట సంఖ్యలు, రంగులు, వారాలు, అదేవిధంగా గాత నక్షత్రాలు, గాత తిథులు, గాత వారం, ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే కనుక రీసెంట్గా మనం సింహరాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో కూడా చేయడం జరిగింది, రిలీజ్ అయిందండి. సో మీకు ఇంకా కావాలంటే ఆ వీడియో యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఒకసారి మీరు గోత్రూ అయితే కనుక చాలా మంచి విషయాలు మీకు అవగతమవుతాయండి. మరి remedies విషయంలో ఏంటంటే రాశాధిపతి యొక్క దశమ లాభాల్లో ఉన్నారు కాబట్టి సో రాశాధిపతి కూడా రవి సూర్య భగవానుడు అయ్యారు కాబట్టి ప్రతిరోజు ఆదిత్య హృదయం సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం చేయటం ఇలాంటివి చేస్తూ ఉండండి. సో అది కూడా బుధ శుక్రుల స్థితి అనేది లక్ష్మీనారాయణ యోగం కూడా ఉంది, బుధాదిత్య యోగంలో కూడా ఉంటారు కాబట్టి విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.